హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. మన కర్రీస్ తినబుద్ధి కానప్పుడు ఇంట్లో తిని తిని బోర్ వచ్చేస్తుంది కదా, అలాంటి టైంలో పచ్చళ్ళు బయట తెచ్చుకొని తినేదానికన్నా ఇంట్లోనే మనము టమాటాలు తీసుకొచ్చుకొని పచ్చడి చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది మనం చేసుకొని తిన్నాం అనుకో. సంవత్సరం పాటు నిల్వ ఉండేది కాబట్టి కొలతలతో పాటు చూపిస్తాను. ఎన్ని కేజీలకి ఎంత వేసుకోవాలో అన్నీ పర్ఫెక్ట్గా చూపిస్తాను. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో చూసి ట్రై చేసిరనుకో అంత పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నామనుకో చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది అనమాట. ఖరాబ్ అయ్యే ఛాన్సే ఉండదు అనమాట ఈ పచ్చడి అనేది. మనకి మామిడికాయ పచ్చళ్ళు కానీ అలాంటివి కొంచెము కొంచెం అటు ఇటు మిస్టేక్ అయినా ఖరాబ్ అవుతుందేమో కానీ ఇది ఏం ఖరాబ్ కాదనమాట. వీడియోలోకి వెళ్ళి చూద్దాం.
నేనైతే ఈరోజు టమాటా నిలువ పచ్చడి చేస్తున్నా. సంవత్సరం పాటు నిలువ ఉండేది. ఇవైతే టమాటాలు కొంచెం బాగా పండినేటివి కాదు, మరీ ఎక్కువ పండనివి కాదు, నార్మల్గా పండినేటివి తీసుకున్నాను అనమాట. ఇలా ఉండేటివి ఇవైతే నేను నాలుగు కిలోలు తీసేసుకున్నాను. బాగా వాటర్లు వేసుకొని మంచిగా కడిగేసుకొని కాటన్ క్లాత్ తీసుకొని తుడిచేసుకొని ఒక అరగంట సేపు ఫ్యాన్ గాలికి పెట్టేసేయాలి. ఫ్యాన్ గాలికి అయితే ఒక అరగంట సేపు పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న షాక్ కానీ పలక కానీ తీసుకుంటాం కదా కట్ చేయడానికి అనేది, అవి కూడా తడిగా ఏమి ఉండొద్దు, ఎందుకంటే మనం సంవత్సరం పాటు నిలువ ఉండేది కాబట్టి. ఒక ఐదు పీసులు వచ్చేలాగా కట్ చేసిన అనమాట. ఇవి మరీ ఎక్కువ మందంగా కాదు, మరీ ఎక్కువ పలచగా కాదు, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. టమాటాలని ఇలా కట్ చేసుకొని మనం ఏ దాంట్లో అయితే వేసుకుంటామో పచ్చడి అయితే ఏ దాంట్లో పెడతామో, రోజులైతే ఊరడానికి పెడతాం కదా, అదే డబ్బాలో వేసేసుకున్నా. ఆ డబ్బాను కూడా కడిగి తడి ఏం లేకుండా తుడుచుకొని ఒక రెండు గంటలు కానీ గంట కానీ ఎండకి పెట్టేసేయాలి, లేదంటే ఖరాబ్ అవుతుంది పచ్చడి అనమాట. నేనైతే అన్నీ కట్ చేసి దాంట్లో వేసేస్తున్నాను అనమాట. ఇవి కొంతమంది ఇలాగే ఉంచేసుకుంటారు, దాన్ని అయితే బొడ్లు అంటాము. అవైతే తీసేస్తున్నా నేను. మీకు కావాలనుకుంటే అట్లనే కూడా ఉంచుకోవచ్చు, ఇది తీసేస్తేనే బాగుంటుంది అన్నట్టు నేను తీసేస్తున్నాను. ఇవైతే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లోకైతే ఉప్పు వేసుకోవాలి. మనకు నాలుగు కిలోలకు సరిపోతుంది అంతే వేసుకోవాలి. ఈ కప్పుతోటి మూడు కప్పులు అయితే వేస్తున్నా. నేనైతే కల్లుప్పు వేస్తున్నా, కల్లుప్పు వేస్తేనే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదైతే మొత్తం ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇది మూడు రోజులు అలాగే ఉంచేసేయాలి. ఇదైతే మొత్తం ఇలా కలిపేసి మూత పెట్టేసుకొని మూడు రోజుల పాటు నిల్వ ఉంచుకోవాలి కదా. ఇప్పుడు పసుపు కూడా రెండు స్పూన్లు వేసేసుకోవాలి. నేనైతే ఈ పసుపు ఇది పసుపు కొమ్ములు తీసుకొచ్చి ఎండబెట్టి కొట్టించిన పసుపు అనమాట. ఇది వేసేస్తున్నా. పచ్చడికి అయితే ఈ పసుపు అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇది కూడా వేసేసి కలిపేసుకోవాలి మంచిగా.
ఇదైతే ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి మూడు రోజుల పాటు ఊరనీయాలన్నమాట. మధ్య మధ్యలో తీస్తూ ఇట్లా కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడైతే మూడు రోజులు అయింది కదా టమాటా పచ్చడికి అనేది ఇవి ఉప్పు కానీ వేసి పసుపు కానీ వేసి కలిపెట్టినాం కదా. ఇవైతే ఒక ఇలాంటిది ఒకటి పెద్దది వెడల్పాటు ఉన్న బేసన్ అనేది తీసుకొని ఈ టమాటాలు అనేది మొత్తం ఇలా పిండేసేయాలన్నమాట. వాటర్ ఏం లేకుండా వేసేసుకోవాలి. మనకి రసం అనేది వస్తుంది కదా, ఇది ఆ రసం రాకుండా గట్టిగా పిండేసుకోవాలి. అసలుకే ఉండొద్దు, అసలుకి వేసుకోవాలన్నమాట. మొత్తం వాటర్ ఏం లేకుండా పిండేసుకొని ఒక మూడు రోజుల పాటు ఎండకు అనేది పెట్టేసేయాలి. పిండేసిన తర్వాత అయితే రసం ఇలా వచ్చేసింది. ఎండ వచ్చిన తర్వాత ఇది కూడా ఒక అరగంట సేట్లో ఎండకి పెట్టేసి తీసేసుకోవాలి. ఇదైతే ఇలా ఎండకైతే పెట్టేసుకోవాలి. మీ దగ్గర ప్లాస్టిక్ కవర్ ఉంటే దాంట్లో వేసేసుకోవచ్చు పలుచగా. నా దగ్గర లేదని దీంట్లోనే పెట్టేస్తున్నా. ఒక మూడు మూడు రోజులు ఇలాగే ఎండకి పెట్టేసుకోవాలి. బాగా కలకలలాడుతూ ఉండాలన్నమాట. ఇది బాగా ఎండిపోయి
టమాటాలు అయితే టమాటా పచ్చడికి టమాటా అయితే ఎండబెట్టినాం కదా. ఇలా ఎండిన తర్వాత బాగా ఎండిపోయినాం అనమాట. గలగలలాడుతున్నాయి. ఇలా ఉంటే సరిపోతుంది. మూడు రోజుల తర్వాత చూపిస్తే ఇలా ఉన్నాను అనమాట. చింతపండు అయితే నేను ఇది కొత్త చింతపండు తీసుకున్నా. మనకి ఇలాంటి ఈకలు గాన అది బిచ్చలు గాని ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని పెట్టుకోవాలి. నేను నాలుగు కిలోలు టమాటా తీసుకున్నా కాబట్టి చింతపండు అనేది ఎనిమిది వందల గ్రాములు చింతపండు అయితే తీసుకున్నా నేను. తీసేసుకొని ఇప్పుడు మనము రసం అయితే ఉంది కదా, చింతపండు రసము, దాంట్లో అయితే వేసేసుకొని మనం పచ్చడి పట్టుకుంటాం అన్నంగా ఒక నాలుగు గంటల ముందు చింతపండు అనేది దీంట్లో వేసేసుకో. టమాటావి విత్తనాలన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలి, సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఒక జాలగంట ఉంటే దాంతో చేసుకోవాలి. ఈ చింతపండు అయితే మొత్తం దీంట్లో వేసేసుకొని ఒక నాలుగు మనం మిక్సీ పట్టుకుంటాం, మిక్సీకి కానీ గ్రైండర్ కానీ వేసుకుంటాం. ఒక నాలుగు గంటల అన్న ముందు వేసేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఎంత బాగా నానితే అంత బాగా మెత్తగా అవుతుంది మనకి. ఇదైతే ఇలా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని, చెప్పాను కదా, నాలుగు గంటలు కానీ ఐదు గంటలు కానీ మనకి వీలుని బట్టి పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇది వేసేసి మూత పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. చింతపండు అయితే ఇది ఒక ఐదు గంటలు అయితే నానిందనమాట. నేనైతే ఒక ఐదు గంటలు నానబెట్టిన. ఇలా నానిన తర్వాత ఇదైతే పక్కకు పెట్టేసుకుందాం ఫస్ట్. ఇదైతే ఇది ఉంది కదా, మిక్సీ జార్ తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా మరి పలుకులు పలుకులు కాదు, నార్మల్గా వేసుకోవాలి. బాగా ఇలా పట్టుకున్నప్పుడు ఒక గిన్నెలు వేసేసుకోవాలి. మిగతాది కూడా సేమ్ ఇట్లనే పట్టేసుకోవాలన్నమాట.
టమాటా అయితే ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే చింతపండు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు గ్రైండర్ ఉంది కానీ ఖరాబ్ అయింది, అందుకనే మిక్సీ జార్లో వేస్తున్నాను అనమాట. ఎంతైతే పడుతుందో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీలో ఎంత పడుతుందో అంత వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండు అయితే ఇలా మెత్తగా అయింది కదా, మెత్తగా అయినాక మిగతాదైతే వేసేసుకున్నాము. టమాటా అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, అదైతే అయితే వేసేస్తున్నాను నేను. మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ వేసుకోవాలి. ఎందుకంటే ఐదు సార్లు వేస్తాం కాబట్టి ఒకటేసారి సరిపోదు కాబట్టి నాలుగు స్పూన్లు వేసి పట్టేస్తున్నాను. కారం అయితే ఏడు వందల గ్రాములు అయితే తీసుకున్నాను నేను. ఉప్పు చింతపండు ఎంతైతే తీసుకుంటామో అంతైతే తీసేసుకోవాలి. మనమైతే మిక్సీలో వేసుకున్నాం కదా, దానికి సరిపడతంతా కారం వేసుకోవాలి. వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే ఇలా మెత్తగా అయింది కదా, ఇప్పుడు కొంచెము మెంతులు ధనియాల పౌడర్ అయితే వేసేస్తున్నాను నేను. మిక్సీ పట్టి వేయించి మిక్సీ పట్టేసిన అనమాట. ఇదైతే మళ్ళీ మిక్సీ పట్టేసుకొని ఒకసారి ఇలా కలిపేసి తీసేసుకోవడమే. ఇదైతే మిక్సీ పట్టేసినాం కదా, మనం ఏదైతే పచ్చడి పెట్టుకుంటామో దాంట్లో వేసేసుకోవాలన్నమాట. నేను ఈ డబ్బా అనేది కడిగేసి తుడిచి బాగా ఒక రెండు మూడు గంటలు కానీ ఇది ఎండకి పెట్టేసిన అనమాట. పచ్చడి అయితే అయిపోయింది మిక్సీ పట్టుకోవడం అయితే. పచ్చడి ఇప్పుడు నేనైతే ఒక బాక్స్లో అయితే పెట్టేసుకున్నా. పచ్చడి అయితే ఇప్పుడు అయిపోయింది కదా, నేనైతే ఒక బాక్స్లో తీసి పెట్టుకున్నా అనమాట. నేనైతే ఇది పోపు అయితే మొత్తం పెట్టట్లేదు, కొద్ది కొద్దిగా తీసుకొని పోపు పెట్టుకుంటా అనమాట. మనం ఒకటేసారి పోపు పెట్టేసినాం అనుకో, ఆయిల్ అనేది కొన్ని రోజులైతే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. నిలవ పచ్చడి కాబట్టి మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. మనకి తినాలనిపించినప్పుడు తీసి ఒక గిన్నెలో పోపు పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే తీసుకున్నా ఒక గిన్నెలో అయితే తినడానికైతే ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక గిన్నెలో అయితే తీసేసుకున్నాను నేను కొద్దిగా అయితే, అదైతే పక్కకు పెట్టేస్తాను అనమాట. పోపు పెట్టుకోవడానికి అయితే కడాయి పెట్టేసుకొని మంట అంటించుకోవాలన్నమాట. గ్యాస్ అంటించుకోవాలి. ఆయిల్ అయితే దానికి సరిపోయేంత ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ అయితే పోసేసుకున్నా, కొద్దిగా ఎక్కువనే పోసుకున్నా అనమాట. పచ్చడి కదా, కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ అయితే పోసేసుకొని కొంచెం హీట్ ఎక్కాలి. వెల్లుల్లిపాయలు అయితే ఒక ఐదారు తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నా. బాగా హీట్ ఎక్కిన తర్వాతనే వేసుకోవాలి. పోపు గింజలు అయితే ఒక స్పూన్ అయితే వేసేస్తున్నా. జీలకర్ర ఒక స్పూన్ అయితే వేసేస్తున్నా. మంట పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు గింజలు వేసుకున్నాక మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో మీరు కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఏం లేదు అందుకనే ఎండుమిర్చి వేసుకుంటున్నా, ఒక నాలుగు తుంచి అనమాట. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. పోపు అయితే అయింది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసేసుకొని పచ్చళ్ళు అయితే వేసేసుకోవాలి.
పోపు అయితే అయిపోయింది కదా, ఇది కలిపేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నామనుకో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి కర్రీస్ కానీ ఇది కూరగాయలు లేనప్పుడు టయానికి పిల్లలు స్కూల్ పోతారు కాబట్టి ఈ పచ్చడి కలిపేసి పెట్టేసినామనుకో చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మనకి కర్రీస్ తినబుద్ధి కానప్పుడు కూడా ఈ పచ్చడి వేసుకొని తినొచ్చు. టేస్ట్ మాత్రం కూరల కన్నా ఎక్కువ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి.